ఏ కొమురం పులిలా గడుగేసి, అన్యాయపు కొడుకుల కడిగేసి, న్యాయం వెనకే తను నడిసి, నలుపెక్కని సూర్యునులా నిలిసి, ఏ సలసల మరిగే నెత్తురు తనది సామాన్యుడుగాడే. ఎహ దడదడ మెరిసే పిడుగై అడుగై అన్నొస్తున్నాడే. ఏ కొమురం పులిలా గడుగేసి, అన్యాయపు కొడుకుల కడిగేసి, న్యాయం వెనకే తను నడిసి, నలుపెక్కని సూర్యునులా నిలిసి, ఏ నాడే.
ప్రతి ఒక్కరు రావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సాధించిన బలపరిచినటువంటి అభ్యర్థి తంగెళ్ల రామకృష్ణ గారిని మీరందరూ ప్రతి ఒక్కరూ మనస్ఫూర్తిగా ఆలోచించి అతని యొక్క విజయకేతనానికి ముందు వరుసలో నిలబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలకి ముందుంటాడని కోరుకుంటూ, అదేవిధంగా అంబేద్కర్ గారి యొక్క విగ్రహానికి పూలమాలలతో సత్కరించాలని కోరుకుంటున్నాం.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత! ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్!
లోపే ఈ 5 విషయాల్ని.
హరిజనాపురం గ్రామ ప్రజలందరికీ కూడా ఎన్నికల పండుగ వచ్చిన సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. నా పేరు తగరం సత్యనారాయణ. గ్రామ తరపు నుంచి సర్పంచులుగా నియామకంలో ఉన్నటువంటి అభ్యర్థులు తంగెళ్ల రామకృష్ణ గారు అయితేంది, చిరంజీవి గారు అయితేంది, జిల్లా నాగేష్ గారు అయితేంది, తిరుమల ఇద్దయ్య గారు అయితేంది, అందరికీ నేను చేయదలుచుకున్నది ఒకటే విన్నపం. మనది ఊరు చిన్న ఊరు. ఈ చిన్న ఊర్లో ఎలాంటి భేషజాలు లేకుండా మనం అందరము ఎన్నికలనే ఈ 10 రోజులు మాత్రమే ఉంటాయి. ఈ 10 రోజుల ఎన్నికల్లో ఎవ్వరు కూడా ఎలాంటి భేషజాలు పోకుండా, ఎదురుపడ్డప్పటికి కూడా అడ్డగోలు మాటలు మాట్లాడుకోకుండా మంచి నిర్ణయాలతోటి ఎవరేం చేస్తారనే ఉద్దేశంతో ఉద్దేశపూర్వకంగా ప్రతి ఒక్కరు కూడా మీ మీ అభివృద్ధి కార్యక్రమాలను తెలియజేస్తూ గ్రామ ప్రజలను ఓట్లాడగండి, తప్పులేదు. కానీ ఈ 10 రోజులు వెళ్ళిపోగానే అందరం కూడా ఎదురుపడితే ఒకరొకరు ముఖాలు చూసుకునేటోళ్ళే. ఎవ్వరు కూడా ఎవరు కూడా మాటలు మాట్లాడుకునే విధంగా ఉండకుండా అందరూ కలిసికట్టుగా ఉండి గ్రామ పంచాయతీని అభివృద్ధి చేయాలనే ఉద్దేశము, ప్రతి ఒక్కరు కూడా గ్రామ పంచాయతీని అభివృద్ధి చేయాలనే ఉద్దేశం ఉంది కనుక అందరికీ వ్యక్తిగతంగా ఓట్లు అడగండి, తప్పులేదు. కానీ వ్యక్తిగత విమర్శలు మాత్రం చేసుకోకండి. ఇది నా విన్నపము. ఎవ్వరు పోటీ చేసినప్పటికీ కూడా అందరు మన వాళ్ళే, అందరూ మిత్రులే. వార్డు మెంబర్లు కానీ సర్పంచ్ అభ్యర్థులు కానీ ఎవరైనా ఉండని ఎలాంటి భేషజాలకు పోకుండా పనిచేసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తాము. ఎవరినైనా చేసుకోవచ్చు, కానీ భేషజాలకు వెళ్ళొద్దని చెప్పేసి విజ్ఞప్తి చేస్తాము. ఇదే చెప్పేసి నా విజ్ఞప్తి. అందరి గ్రామ పంచాయతీ నుంచి పోటీ చేస్తున్న సర్పంచ్ అభ్యర్థులకి, వార్డు మెంబర్ అభ్యర్థులకు కూడా అందరి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఎత్తులకు పై ఎత్తులు వేసుకొని ఎన్నో విధాలుగా రాజకీయాలు చేయొచ్చు, కానీ వేరే ఊరు నుంచి వచ్చినటువంటి వ్యక్తులు కుయుక్తులతోటి రాజకీయాలు చేస్తూ ఇబ్బందులకు గురి చేస్తే ఇక్కడ ఉండేది ముఖాలు చూసుకునే అంతా కూడా మనమే. కాబట్టి ఎవరు కూడా వ్యక్తిగత విమర్శలు పోవద్దు. వాళ్ళ నమ్ముకుంటూ కేవలం వాళ్ళ పబ్బం గడుపుకోవడానికే మనల్ని ఏదో చీల్చి చెండాడి వాళ్ళ విషయాలు ముందు పడాలని చెప్పేసి ఉద్దేశంతో ఉంటారు తప్ప 15 ఏళ్ళు 20 ఏళ్లుగా గ్రామ పంచాయతీని ఇప్పటి వరకు ముందు తీసుకెళ్లిన సందర్భం మాత్రం లేదు.
అన్ని విధాలుగా అందరి పేర్ల మీద ఎంత దోసుకోవాలనో అంత దోసుకున్నారు. ఆ దోసుకున్న విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా పసిగట్టి మన మధ్యనే ఉండేటట్టు మనమే కొట్లాడండి, తప్పులేదు. ఎవరికి కూడా వ్యక్తిగత విమర్శలు చేసుకోవద్దని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఆ దండలు తీసి చెయ్యకేయండి, చెయ్యకేయండి.
ఏ కొమురం పులిలా గడుగేసి అన్యాయపు కొడుకుల కడిగేసి న్యాయం వెనకే తను నడిసి నలు పెక్కని సూర్యునులా నిలిసి సలసల మరిగే నెత్తురు తనది సామాన్యుడుగాడే దడ దడ మెరిసే పిడుగై అడుగై అన్నొస్తున్నాడే. ఏ కొమురం పులిలా గడుగేసి అన్యాయపు కొడుకుల కడిగేసి న్యాయం వెనకే తను నడిసి నలు పెక్కని సూర్యునులా నిలిసి. ఏ కొమురం పులిలా గడుగేసి అన్యాయపు కొడుకుల కడిగేసి న్యాయం వెనకే తను నడిసి నలు పెక్కని సూర్యునులా నిలిసి సలసల మరిగే నెత్తురు తనది సామాన్యుడుగాడే దడ దడ మెరిసే పిడుగై అడుగై అన్నొస్తున్నాడే. ఏ కొమురం పులిలా గడుగేసి అన్యాయపు కొడుకుల కడిగేసి న్యాయం వెనకే తను నడిసి నలు పెక్కని సూర్యునులా నిలిసి నాడే. ఏ కొమురం పులిలా గడుగేసి అన్యాయపు కొడుకుల కడిగేసి న్యాయం వెనకే తను నడిసి నలు పెక్కని సూర్యునులా నిలిసి సలసల మరిగే నెత్తురు తనది సామాన్యుడుగాడే దడ దడ మెరిసే పిడుగై అడుగై అన్నొస్తున్నాడే.
ఏ కొమురం పులిలా గడుగేసి, అన్యాయపు కొడుకుల కడిగేసి, న్యాయం వెనకే తను నడిసి, నన్ను పెక్కని సూర్యునులా నిలిసి నాడే. ఏ కొమురం పులిలా గడుగేసి, అన్యాయపు కొడుకుల కడిగేసి, న్యాయం వెనకే తను నడిసి, నన్ను పెక్కని సూర్యునులా నిలిసి, సలసల మరిగే నెత్తురు తనది సామాన్యుడుగాడే. దడ దడ మెరిసే పిడుగై అడుగై అన్నొస్తున్నాడే. ఏ కొమురం పులిలా గడుగేసి, అన్యాయపు కొడుకుల కడిగేసి, న్యాయం వెనకే తను నడిసి, నన్ను పెక్కని సూర్యునులా నిలిసి నాడే. ఏ కొమురం పులిలా గడుగేసి, అన్యాయపు కొడుకుల కడిగేసి, న్యాయం వెనకే తను నడిసి, నన్ను పెక్కని సూర్యునులా నిలిసి, సలసల మరిగే నెత్తురు తనది సామాన్యుడుగాడే. దడ దడ మెరిసే పిడుగై అడుగై అన్నొస్తున్నాడే. ఏ కొమురం పులిలా గడుగేసి, అన్యాయపు కొడుకుల కడిగేసి, న్యాయం.
రామకృష్ణ, అటు देखो, రామకృష్ణ, అటు देखो, రామకృష్ణ, पीछे देखो, రామకృష్ణ, अरे ऊपर देखो, రామకృష్ణ, ऊपर देखो, రామకృష్ణ, देखो देखो, రామకృష్ణ, आया आया, రామకృష్ణ, जिद्दा जिद्दा, రామకృష్ణ, जिद्दा जिद्दा, రామకృష్ణ.
హరిజనాపురం గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా తంగెళ్ల కృష్ణ భారీ కాన్వాయ్తో నామినేషన్కి వెళ్ళడం జరుగుతుంది. మనం చూడవచ్చు.
Please subscribe Parthu news channel. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి.